Hi viewers, welcome to my channel. ఈరోజు మనం శ్రీ విజయసాయి రెడ్డి గారు ఈ మధ్య ప్రెస్ మీట్లో చెప్తున్న కొన్ని విషయాల గురించి డిస్కస్ చేద్దాం. ఈరోజు విజయసాయి రెడ్డి గారి గురించి మన తెలుగు రాష్ట్రాల్లో తెలియని వారు ఉంటారు. ఆల్మోస్ట్ ఆయన చాలా కాలం బట్టి మన రాష్ట్రం తరపున రాజ్యసభ సభ్యులుగా ఉంటున్నారు. ఈరోజు ఆయన ప్రెస్ మీట్లు పెట్టి ఆయన చెప్తున్న విషయాలు చూస్తే కొంతవరకు ఆశ్చర్యం కలిగిస్తుంది. ఇంత ఎక్స్పీరియన్స్ ఉండి, ఇంత అనుభవం ఉన్నవారు ఇలాగా ప్రెస్ మీట్లు పెట్టి ఇలా ప్రజల్ని బెదిరించడానికి, ఆయన మీద ఏమైనా అభియోగాలు వస్తే వాటి గురించి సమాధానం చెప్పాలి, లేదంటే ఊరుకోవాలి. అంతేగాని వీళ్ళ ప్రజల్ని బెదిరించడానికి చూడడం అనేది అంత సబబైన విషయంగా అనిపించట్లేదు. ఈ మధ్య జరిగిన కొన్ని విషయాల గురించి తెలుసుకుందాం. కొంతకాలం క్రితం శాంతి అని ఒక ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఒక వ్యక్తి మీద ఒక ఎలిగేషన్ వచ్చింది. అది పూర్తిగా ఆయనకు సంబంధ పర్సనల్ ఇష్యూ. అది దాని గురించి ఎవరో ఏదో కంప్లైంట్ చేశారు. దాని మీద టీవీ ఛానల్స్ ఏవో పెట్టాయి. మీకు నచ్చితే మీరు దానికి రెస్పాండ్ అవ్వచ్చు, లేదంటే వదిలేయచ్చు. కానీ మీరు ప్రెస్ మీట్ పెట్టి ఆ రాధాకృష్ణ, ఈనాడు, ఆ టీవీ ఫైవ్ నాయుడు, ఇలా వీళ్ళందరినీ ఆల్మోస్ట్ ఏకవచనం గుర్తున్నంత వరకు ఏకవచనంలోనే సంబోధించారు. ఇలాంటి వాళ్ళందరి మీద నేను పెద్ద డిఫేమేషన్ కేసు వేస్తున్నాను, పది కోట్లకి వేస్తాను, ఐదు కోట్లకి వేస్తాను. మీరు వెయ్యాలంటే అదంతా మీరు పర్సనల్గా ఇష్యూకి సంబంధించింది, మీరు డైరెక్ట్గా వేసుకోవచ్చు. అలా చెప్పడం వల్ల మిగతా వాళ్ళందరినీ బెదిరిస్తున్నట్ట, లేకపోతే మిగతా వాళ్ళని బెదిరిస్తున్నట్ట, ఎవరైనా నా గురించి ఏమైనా అభియోగం చేస్తే వాళ్ళ మీద కేసు వేస్తానని చెప్పి మిగతా వాళ్ళని బెదిరించిస్తున్నట్ట. ఈ విషయం గురించి మీరు కొద్దిగా ఆలోచించుకుంటే మంచిది. ఇక రెండో విషయం, ఈ మధ్యనే ఒక ప్రెస్ మీట్ పెట్టి ఆ ప్రెస్ మీట్లో మీరు చెప్తున్నారు, ఈసారి పూర్తిగా విజయం మాదే, కిందటిసారి తెలుగుదేశం వచ్చింది కాబట్టి ఈసారి వైఎస్ఆర్సీపీకి నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు సీట్లు రావడం గ్యారంటీ, మాకు రాగానే చంద్రబాబు నాయుడు బతుకుంటే ఆయన తీసుకెళ్లి జైల్లో పెడతాం, ఈరోజు అధికారులను ఎక్కడ ఉన్నా జుత్తు పట్టుకొని ఇచ్చుకొచ్చి జైల్లో పెడతాం. అంటే మీకు విజయం ఇచ్చేది ప్రజలు చంద్రబాబు నాయుడు జైల్లో పెట్టడానికి, అధికారులను జుత్తు పట్టుకొని తీసుకొచ్చి జైల్లో పెట్టడానికి మీకు అధికారం ఇస్తున్నారు. మీకు అధికారం ఇస్తా అన్నప్పుడు ప్రజల కోసం ఏమేమి మంచి చెయ్యాలో అది మీరు చెయ్యండి. చంద్రబాబు నాయుడు తప్పు చేస్తే ఆయన జైల్లో పెట్టండి, దాని గురించి పెద్ద లీగల్గా పోతారు. అంతేగాని ఈరోజు వాళ్ళ అధికారులు పెడతాను, ఈయన జైల్లో పెడతాను అనేది అది అంత సంస్కారయుతంగా ఉన్నదా? మీరే ఒకసారి ఆలోచించండి. ప్రజలు అధికారం ఇచ్చేది పరిపాలించడానికి, దాంట్లో ఎవరైనా తప్పులు చేస్తే చట్ట ప్రకారం వాళ్ళ మీద చర్యలు మీరు తీసుకుంటారు. అంతే తప్ప మేము అధికారం రాగానే వాళ్ళ జైల్లో పెడతాము, వీళ్ళ వీళ్ళ మీద శిక్షలు వేస్తాము, వీళ్ళ మీద దాడులు చేస్తాము అని చెప్పడం అనేది ఎంతవరకు సమంజసమో ఒక్కసారి మీరు ఆలోచించుకుంటే మంచిది. ఇక ఈ మధ్య జరిగిన మూడో విషయం, ఈ రీసెంట్గా రెండు మూడు రోజుల క్రితం ఈడీ వాళ్ళు మీ మీద ఉన్న అభియోగాల గురించి ఎంక్వైరీ చేయడానికి మిమ్మల్ని పిలిచారు. మీరు ఎంక్వైరీ చేయడానికి వెళ్ళినప్పుడు వాళ్ళు అక్కడికి ఏం అడిగారో మీరు అదంతా మీ పర్సనల్ ఇష్యూ, మీ అది దాని గురించి బయటకు మీరు చెప్పాల్సిన అవసరం లేదు. కానీ మీరు బయటకు వచ్చి ఏం చెప్తారు? ఏమన్నా ప్రతిదానికి నేను వాళ్ళ మీద డిఫేమేషన్ కేసు వేస్తాను, వీళ్ళ మీద డిఫేమేషన్ కేసు వేస్తానంటే ప్రజల్ని ఎందుకు అలా భయపడడానికి ప్రయత్నం చేస్తారు? అదంతా మీ పర్సనల్ ఇష్యూ, మీరు ఎన్ని కేసులైనా వేసుకోవచ్చు, ఎంతమంది మీదైనా వేసుకోవచ్చు. దాన్ని మీరు పబ్లిక్గా ప్రెస్ మీట్లు పెట్టి చెప్పాల్సిన అవసరం ఏముంది? మీరు చక్కగా వాళ్ళ మీద నోటీసులు పంపించండి, వచ్చిన నష్టం ఏమీ లేదు. మీరు ప్రెస్ మీట్ పెట్టి ఎందుకు ఇలా చెప్పడం అంటే మిగతా వాళ్ళు ఎవరో మీ మీద ఏ విధమైన అభియోగాలు చేయకుండా ముందుగా జాగ్రత్త పడడం కోసమని మిగతా వాళ్ళని బెదిరించడానికి ఇస్తున్నారా? ఈ విషయంలో మీరు ఇంత అనుభవం ఉన్న మీరు కొంచెం జాగ్రత్తగా ప్రెస్ మీట్లు పెట్టేటప్పుడు మీరు కొంచెం హుందాగా మీరు మాట్లాడితే ఇది రాష్ట్రానికి మంచిది, మీలాంటి వ్యక్తులకు కూడా చాలా మంచిదని మా ఉద్దేశం. దీంట్లో నా పర్సనల్గా మీ మీద ఏ విధమైన దురభిప్రాయము ఏమీ లేదు. మీరు ఒక పార్టీ నాయకులు కాకపోతే కొన్ని విషయాల్లో మీరు మాట్లాడుతున్న కొంచెం ప్రజల్లో రాంగ్ డిష్ సిగ్నల్స్ పంపిస్తాయనేది నా ఉద్దేశం. దీంట్లో మీ మనోభావాలు ఏమైనా దెబ్బతింటే నన్ను క్షమించమని కోరుకుంటున్నాను. ఇంకా ఈ ఛానల్లో నేను చెప్పే కంటెంట్ ప్రజలకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని ఈ ఛానల్ ఎంకరేజ్ చేస్తారని కోరుకుంటున్నాను. Thank you, thank you, thank you.